నమస్తే, నేను రెడ్డి శ్రీనివాస్. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీల కులగణనపై రాష్ట్ర ప్రభుత్వం, ఎస్పెషల్లీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పట్ల యావన్ మంది తెలంగాణ బీసీ ప్రజల ప్రజల తరపున కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఒకే ఒక్కసారి బ్రిటిష్ సాయంలో జరిగిన ఈ కులగణన మళ్ళీ జీవం పోసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మళ్ళీ బీసీలు బీసీలు ఈ దేశ జనాభాలో సగానికి పైగా ఉన్నారు. వాళ్ళ యొక్క హెడ్ హెడ్ వాళ్ళ తలాన్ని లెక్కించాలి, వాళ్ళ ఈ దేశంలో ఈ దేశ సంపదకు మూల కారకులని ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు కావచ్చు, మల్లికార్జున ఖర్గే గారికి ఈరోజు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరి తరపున ప్రత్యేక అభివందనాలు. ఎందుకంటే ఈరోజు ప్రతి కులం ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, మైనార్టీలు కావచ్చు, వాళ్ళ జన జనాభా తామాషా ప్రకారం ఈరోజు రిజర్వేషన్లు పొందుతున్నారు రాజ్యాంగం రాజ్యాంగానికి అనుకూలంగా. కానీ బీసీలు దాదాపు యాభై యాభై శాతానికన్నా ఎక్కువ ఉన్న ఈరోజు విద్యా ఉద్యోగాలు కానీ రాజకీయ రంగాల్లో కానీ పూర్తిగా డెబ్బై ఆరు ఏళ్ళ నుండి ఈరోజు పూర్తిగా నష్టపోతున్నాం. కాబట్టి ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామనే ఒక ఆలోచనతోని ఎన్ని ఇబ్బందులున్నా గౌరవ ముఖ్యమంత్రి ముందుకు పోతున్నందుకు ఈరోజు ఖచ్చితంగా బీసీ సమాజం ఇట్లా ఆలోచన చేయలే. ఈరోజు అనేక పార్టీలు, ఇంతకుముందున్న సాంప్రదాయ పార్టీలు, ఇది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇంకా ఇక్కడ మన అధికారాన్ని చెలాయించిన పార్టీలు మనల్ని కేవలం ఓటు బ్యాంక్ ఓటు బ్యాంకు మాత్రమే ఉపయోగించుకున్నారు. కానీ ఈరోజు ఒక సంకల్పం బీసీల పట్ల, ఈరోజు బీసీలు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదిక మనము వాళ్ళకు అవకాశాలు కల్పించాలని గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పార్టీలకు జెండాలకు అతీతంగా ఈరోజు మేము అందరం స్వాగతిస్తున్నాం. ఏదైతే మీరు ఈరోజు అసెంబ్లీలో చట్టం అసెంబ్లీలో యొక్క తీర్మానం చేసి ఇమీడియట్గా ఈ యొక్క చట్టాన్ని పార్లమెంటుకు తీసుకుపోయి పార్లమెంటులో ఆమోదింపజేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టి బీసీలకు చట్టపరంగా రావాల్సిన ఈ హక్కుల గురించి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో గొంతుగా పోరాటాలు పోరాటాలు చేయాలని, మీరు ఏం చేసినా ఖచ్చితంగా బీసీలు ఈరోజు ఈ గొప్ప ప్రయత్నాన్ని మేమందరము అభినందిస్తూనే భవిష్యత్తులో జరిగే ఈ క్రియని ఇట్లా వేగవంతం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ జై హింద్, జై భారత్.